పుష్ప టూ కోసం రంగంలోకి దిగిన S S Rajamouli. India's most awaited movie Pushpa the Rule release time దగ్గర పడుతుంది. డిసెంబర్ ఐదున ఈ సినిమా థియేటర్లో సందడి చేయనున్న విషయం మనందరికీ తెలిసిందే. అంటే సినిమా విడుదలకు కేవలం ఇరవై రోజులు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో మేకర్స్ దేశవ్యాప్తంగా నెక్స్ట్ లెవెల్లో ప్రమోషనలను ప్లాన్ చేస్తున్నారు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్తో ఈ ప్రమోషనలను స్టార్ట్ చేయబోతున్నారు. నవంబర్ పదిహేడున పాట్నాలో Pushpa two trailer launch event జరగబోతోంది. అక్కడి నుంచి movie team back to back ఇంటర్వ్యూలు, టాక్ షోలతో ప్లాన్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. తాజా సమాచారం ప్రకారం పుష్ప టూ కోసం దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళిని రంగంలోకి దింపుతున్నారట మేకర్స్. పుష్ప టూ ప్రమోషనల్స్లో డైరెక్టర్ రాజమౌళి కూడా భాగం కానున్నట్లు సమాచారం. పుష్ప టూ మూవీ టీంతో జక్కన్న స్పెషల్ ఇంటర్వ్యూ చేయబోతున్నారట. పార్ట్ వన్లో ప్రమోషనల్లోనూ రాజమౌళి భాగస్వామి అయ్యారని తెలిసిందే. ఇప్పుడు మరోసారి సెకండ్ పార్ట్ కోసం జక్కన్నను రంగంలోకి దించేందుకు సుకుమార్ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అల్లు అర్జున్, రష్మిక మందాన, సుకుమార్లతోనూ రాజమౌళి హోస్ట్గా ఇంటర్వ్యూ చేయబోతున్నారని తెలుస్తుంది. సుమారు గంట పాటు ఈ ఇంటర్వ్యూ ఉండబోతుందని సమాచారం. అంతేకాదు, ఇందులో పుష్ప టూతో పాటు ఎస్ఎస్ జాంబీ ట్వంటీ నైన్ ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని విషయాలను జక్కన్న మనతో షేర్ చేసుకోబోతున్నట్లు ఇన్సైడ్ వర్గాల టాక్. ఇదే కనుక నిజమైతే రాజమౌళి స్పెషల్ ఇంటర్వ్యూతో పుష్ప టూకు మరింత హైప్ పెరగడం గ్యారంటీ అనే చెప్పవచ్చు.